జొన్నవాడ కామాక్షి తాయి ఆశీస్సులతో మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా కొనసాగుతున్నారు. జొన్నవాడ కామాక్షి తాయి ఆశీస్సులతో బెల్లంకొండ వెంకయ్య గారు, వడ్డిపాలెం గ్రామం, బోగోలు మండలం, నెల్లూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగో జతగా గుర్రం శ్రీనివాసరావు గారు ఎదగాలి, వెంకటాచలం మండలం, నెల్లూరు జిల్లా బయలుదేరి రావాలి. గుర్రం శ్రీనివాసరావు గారు నాలుగో జత కనిపించట్లేదు, బయలుదేరి రావాలి. కావాలండి, సౌండ్ పెంచాలి, మైక్ సౌండ్ పెంచాలి, మైక్ సౌండ్ పెంచాలి. జతలు చాలా దూరంలో ఉన్నాయి, మైక్ సౌండ్ సౌండ్ పెంచండి. నాలుగో జత వారు బయలుదేరి రావాలి.
ఓరే సంతోషా
గుర్రం శ్రీనివాసరావు గారు ఎదగాలి గ్రామం. వాతావరణం చల్లబడిపోయింది, బయలుదేరి రావాలి.
ఓ అది లైవ్ వస్తుంది,
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
నేను నేనా నేనేం చేశాను?
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆహా ఆహా నాలుగో జత వారు బయలుదేరి రావాలి. గుర్రం శ్రీనివాసరావు గారు ఏదగాలి గ్రామం. ఆ తదుపరి వెంటనే పినకాటి చెంచమ్మ గారు తూర్పు గోగులపల్లి మీ జత కూడా రెడీగా ఉండాలి.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మొత్తం ఆరు బహుమతులు ఉన్నాయి. మొత్తం ఆరు బహుమతులు. నాలుగో జత కనిపించట్లేదండి, రావాలి. గంగమ్మ తల్లి ఆశీస్సులతో గుర్రం శ్రీనివాసరావు గారు, ఈదగాలి గ్రామం, వెంకటాచలం మండలం, నెల్లూరు జిల్లా వారి జత రావాలి బయలుదేరి. ఆహా ఆహా ఆఖరి సెకండ్ వరకు పోరాడాలా. నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
దాంట్లో పెట్టేసి కూడా మీద వంద రూపాయలు ఇస్తా, ఎగ్గో చేస్తాడు.
ఆహా కట్ట కట్ట కట్ట. మొదటి బహుమతి ఇరవై వేల రూపాయలు కట్ట. ఆఖరి సెకండ్ వరకు పోరాడాలా. బెల్లంకొండ వెంకయ్య గారు, వడ్డిపాలెం, బోగోలు మండలం, నెల్లూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పల్లెపోయిన ప్రసన్న కళ్యాణ్ గారు ముగ్గు అందజేశారు. వారికి అభినందన ధన్యవాదములు. బుట్టే ఐదు నిమిషములున్నది. సమయం ఐదు నిమిషములున్నది. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఏడు సెకండ్ల వెనుకంజలో ఉన్నవి.
మూడో బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని పల్లెబోయిన దయాకర్ రెడ్డి గారు, పి సంతోష్ రెడ్డి గారు, పల్లెబోయిన దయాకర్ రెడ్డి గారు పదివేల రూపాయలు అందజేస్తున్నారు. వారికి అభినందనలు, ధన్యవాదములు. నాలుగో జత రావాలండి. నాలుగో జత వారు బయలుదేరి రావాలి. నాలుగు నిమిషాలు ఉన్నది సమయం, నాలుగు నిమిషములు ఉన్నది. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పదిహేను సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నాలుగో జత పోటీకి వస్తున్నాయి. గుర్రం శ్రీనివాసరావు గారు, ఈదగాలి గ్రామం. కోట్లో పనిచేసే గుర్రాలకు కూల్ డ్రింక్ దాత స్మాల్ బేస్ట్. మూడు నిమిషములు ఉన్నది సమయం, మూడు నిమిషములు ఉన్నది. వచ్చే సంవత్సరం ఒక బహుమతి, అది పదిహేను వేలు కానివ్వండి, పదివేలు కానివ్వండి, కన్ఫామ్ గానే అందజేస్తానని తెలియజేశారు కాళహస్తి శ్రీనివాసరావు గారు. అది ఎంతైనా కానివ్వండి, వెనక్కి వచ్చే సమస్య లేదు. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి. మీరు ప్రస్తుతానికి